టీటీడీ గొప్పతనం అంటే మనం ఒకటి హిందూగా ఇండియా ప్రపంచమే తెలుసు. నార్త్ ఇండియా బాలాజీ అంటారు, మనం వెంకటేశ్వర అంటారు. ఆయన దశావతారాలో కలియుగంలో చివరి అవతారం అండి వెంకటేశ్వరుడు. అది మన సాంప్రదాయం, మనకు తెలిసింది. అందుకోసం స్వామి కూడా ఆయన కళ్ళు తెరవడు, నామం కూడా కళ్ళు కనపడకుండా వేసుకున్నాడు. సో కలియుగంలో ఆయన ఒకే మాట చెప్పారు. అందుకు ఆ దేవుడు గొప్పతనం అంటే ఈ కలియుగంలో మనిషి చేసిన పాపపుణ్యాలు ఇదే అతను అనుభవించి ఎక్స్పీరియన్స్ అవుతాడు అనేది. కానీ ఇది మనం అన్వయించుకుంటే, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎన్నో విధాలా నేను అన్వయించుకున్నానని ఆ స్వామి చెప్పింది అక్షర సత్యం. ఎట్లంటే మనం ఏదో ఒక తప్పు చేసాం, ఎవరికో మనం ఏదో పాపం చేసాం, లేకపోతే ఎవరో అన్యాయం చేసామంటే అది ఒక్కొక్కసారి డైరెక్ట్గా మనకు కనబడదండి. నాకు కనబడదు, నా భార్యకో, నా పిల్లలకో, మా బంధువులకో, మా అన్న తమ్ములకో ఎక్కడో ఒక చోట కనపడుతుంది. అది నేను సెన్స్ చేసుకోగలను. ఆహా చూడు, నే ఇది తప్పు చేశాను, అందువల్ల మాకు ఇట్లా అయింది. అది కలియుగంలో ఆయన తర్వాత అంటే మేము తిరుపతిలో ఉంటాం కదా, మామూలుగా తిరుపతిలో చదివేటప్పుడు కూడా దేవుడి గురించి ఎట్లా మొక్కుంటామంటే, స్వామి పరీక్ష పాస్ అయితే మంచి మార్క్స్ వస్తే నేను తలనీలాలు ఇచ్చి. సైంటిఫికలీ ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఎట్లా అంటే the number of times you remove your hair and allow it to grow, the chances of ఏది బట్టతల వెరీ వెరీ లెస్. దేవుడి దయ వల్ల నాకు బట్టతల అనేది రాదు. కారణం ఏంటంటే నాకు తెలిసి కనీసం మోర్ దెన్ 15-20 టైమ్స్ నేను దేవుడికి తలనీలాలు ఇచ్చుంటాను. దేవుడి గొప్పతనం చూసారా? ఒకటేమో మన మొక్కుబడి, రెండోది ఆయన ఇచ్చిన వరం. ఎవరైతే ఎన్నోసార్లు ఆ భగవంతుడి తలనీలాలు సమర్పించాడో వాళ్ళకి బట్టతల అనేది జనరల్గా ఉండదు. మోర్ దెన్ 100 సార్లు పైన దాటుంటుందండి, 100 పైన దాటుంటుంది. 1000 మందికి పైన దర్శనం చేయించండి. ఎట్లంటే నేను ఇప్పుడు నా యొక్క భాగ్యం ఏంటంటే నేను డిఎస్పి, జోనల్ డిఎస్పి తిరుపతి ఉన్నప్పుడు మాకు తిరుమలలో కూడా మా ఆఫీస్ ఉండేదండి. మాకు ఎట్లయితే అక్కడ లా అండ్ ఆర్డర్ ఇన్స్పెక్టర్ కొంచెం కోటా ఉండేది, ఇప్పుడు మార్చారు, ఎన్నో మారిపోయినాయి. మేమున్న రోజుల్లో మాకు నా ర్యాంక్ ఎస్పీ కావచ్చు, డిఎస్పి, డిఐజీ కావచ్చు, మాకు రోజుకి 10 మంది అలౌ చేసే పాసులు మాకు ఇచ్చేవారండి. మేమేం చేసేవాళ్ళం, ఆ 10 పాసులు కూడా ఏ పోలీస్ ఆఫీసర్స్కి ఇచ్చేవాళ్ళం కాదు, పబ్లిక్కే ఇచ్చేవాళ్ళం. పబ్లిక్ అంటే ఎవరంటే ఒక పోలీస్ ఆఫీసర్ తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, వీళ్ళకి అట్లా. ఇంకా మీరు ఆలోచించుకోండి, 10 సంవత్సరాలు ఒక్క రోజుకి 10 పోతే దాన్ని నేను ఉపయోగించుకునేది చాలా తక్కువ, మా మొత్తం మా డిపార్ట్మెంట్ ఉపయోగించుకునేది.